Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి Congress మీద మనసు పారేసుకున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది రాజకీయాల్లో. సో లోకల్ పాలిటిక్స్లో కూడా అదే మాట వినిపిస్తుంది. ఇదే ఇప్పుడు ఉమ్మడి జిల్లా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. తాజాగా జరిగిన పరిణామాలే ఈ అనుమానాలకు తావిస్తున్నాయని అంటున్నారు పరిశీలకులు. తన నియోజకవర్గంలో అమృత కార్యక్రమాలకు పరిశీలనకు బోధన్ Congress ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని ఆహ్వానించారు ఆయన. ఇక అందుకోసమే ఎదురు చూస్తున్నారా అన్నట్టుగా ఆయన పిలవడం, ఈయన వెళ్ళడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అంతేకాదు, పిలవగానే మరో మాట లేకుండా వచ్చిన Congress ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారట బీజేపీ శాసనసభ్యుడు. తన ఇంట్లో తేనేటి విందు ఇచ్చాక ఆర్మూర్ మున్సిపాలిటీలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులను ఇద్దరు కలిసి పరిశీలించారట. ఆ టైంలో కలుపుగోలుగా కలిగి తిరిగారట ఇద్దరు నేతలు కూడా. సో ఆ టూరే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో 1.25 లక్ష సందేహాలను రేకెత్తిస్తుంది. దాని చుట్టూ రకరకాల ఊహాగానాలు, గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డికి పార్టీ మారే ఆలోచన ఉందని, సుదర్శన్ రెడ్డి పర్యటన వెనక ఉద్దేశం అదేనన్నది ఆ గుసగుసల సారాంశం. అయితే పారిశ్రామికవేత్తగా ఉన్న పైడి రాకేష్ రెడ్డి మొదట్లోనే Congress నుంచి రాజకీయ రంగేట్రం చేయాలని భావించారట. కానీ రకరకాల పరిణామాలతో కథ ఊహించని మలుపులు తిరిగి చివరికి కాషాయ కండువా కప్పుకున్నారు ఆయన. సో బీజేపీ నుంచి ఆర్మూర్ టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి రావడంతో ఆర్మూర్ సెగ్మెంట్లో ఎమ్మెల్యే తాను అయినా Congress ఇన్ఛార్జ్ మాటే చెల్లుబాటు అవుతుందట. ఈ విషయంలో తరచూ హట్ అవుతున్న రాకేష్ రెడ్డి అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావించి రాజ్యాంగ విలువలు కాపాడాలంటూ కూడా విన్నపాలు చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అవకాశం చిక్కినప్పుడల్లా విమర్శలు గుప్పించారు ఆయన. అలాంటి పరిస్థితుల్లో అనూహ్యంగా Congress ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని నియోజకవర్గానికి ఆహ్వానించడం వెనుక ఆంతర్యం ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పైగా మాజీ మంత్రి కూడా ఆయన సుదర్శన్ రెడ్డిని కొద్ది రోజులుగా బీజేపీ ఎంపీ అరవింద్ టార్గెట్ చేస్తున్నారట. ప్రత్యర్థి పార్టీ పైగా ఎంపీ వ్యతిరేకించే ఎమ్మెల్యేలను నియోజకవర్గానికి పిలిచి మర్యాదలు చేయడం ఏంటో బీజేపీ నేతలకు సైతం అంతుపట్టడం లేదట. ఈ ఎపిసోడ్పై అటు ఎంపీ అరవింద్ వర్గం సైతం రుసరుసలాడుతున్నట్టు తెలుస్తుంది. కొద్ది రోజులుగా బీజేపీ ఎంపీ ఎమ్మెల్యే మధ్య గ్యాప్ నడుస్తుందన్న టాక్ కూడా నియోజకవర్గంలో నడుస్తుంది. సో ఈ క్రమంలో సుదర్శన్ రెడ్డి ఆర్మూర్ పర్యటన నిజంగా అగ్గిరా చేసింది చెప్పాలి. Congress లో చేరాలంటే జిల్లాలో ముఖ్యుడైన సుదర్శన్ రెడ్డి ప్రమేయం తప్పనిసరి అయిన పరిస్థితుల్లో ఆయనతో మంత్రాంగం నడిపేందుకు రాకేష్ రెడ్డి అభివృద్ధి పనుల పరిశీలన పేరిట పిలిచారన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయి ఈ రెండు వర్గాలు. ఫలితం ఎలా ఉన్నా ఈ విందు రాజకీయం మాత్రం అధికార ప్రతిపక్షాలకు చెందిన స్థానిక వర్గాల్లో సంచలనమైంది. మరోవైపు ఈ ఎపిసోడ్పై Congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి సైతం నొచ్చుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ తేనేటి విందు ఇందూరు రాజకీయాల్లో కీలక మార్పులకు పునాది వేయబోతుందా? పరిణామాలు ఎటు నుంచి ఎటు మారే ఛాన్స్ ఉందన్న చర్చ జరుగుతుంది జిల్లా రాజకీయ వర్గాల్లో. నిజంగా ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే వైఖరి కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? లేదంటే ఎందుకంటే హస్తం కమలం ఒకటే అనే ఒక ఎజెండా అయితే ఉంది. ఎందుకంటే చాలామంది నేతలు దాంట్లో దీంట్లోకి వస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన కూడా వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని మీరేమనుకుంటున్నారు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.